Laxmi Devi anugraham పొందడానికి చేయవలసిన పనులు, ఆచారాలు. లక్ష్మీదేవిని ధనం, శ్రేయస్సు, అదృష్టానికి ఆధిదేవతగా భావిస్తారు. ఆమె అనుగ్రహం కోసం ఈ పనులను శ్రద్ధతో చెయ్యాలి. పరిశుభ్రత. లక్ష్మీదేవికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టం. ఇల్లు శుభ్రంగా ఉంచడం. ప్రతిరోజూ ఉదయం ఇంటిని, ముఖ్యంగా గుమ్మాన్ని, పూజామందిరాన్ని శుభ్రంగా ఉంచాలి. సంధ్యవేళ దీపం. సాయంత్రం వేళ ఇల్లు చీకటిగా ఉండకుండా దీపాలు వెలిగించాలి. ఇంటి గుమ్మం వద్ద దీపం పెట్టడం శుభప్రదం. చెత్త తొలగింపు. పనికిరాని వస్తువులు, పాత సామాన్లు, చిరిగిపోయిన బట్టలు ఇంట్లో ఉంచకూడదు. పూజ మరియు ధ్యానం. నిత్యపూజ. ప్రతిరోజూ లక్ష్మీదేవి పటం లేదా విగ్రహాన్ని పూజించాలి. కనీసం ఒక దీపం వెలిగించి ధూపం చూపించాలి. Laxmi స్తోత్రాలు. ప్రతి శుక్రవారం లేదా ప్రతిరోజూ శ్రీ Laxmi అష్టోత్తరం, కనకధారా స్తోత్రం, శ్రీ సూక్తం పఠించడం చాలా మంచిది. తులసి పూజ. తులసి మొక్కను Laxmi స్వరూపంగా భావిస్తారు. ప్రతిరోజూ తులసికి పూజ చేసి నీరు పొయ్యాలి. ఆచారాలు మరియు నియమాలు. శుక్రవారం. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఈ రోజు ఉపవాసముండడం లేదా సాత్విక ఆహారం తీసుకోవడం, పూజ చేయడం వలన విశేష ఫలితం ఉంటుంది. క్షమించడం. ఇతరుల పట్ల దయ, ప్రేమ, క్షమించే గుణం కలిగి ఉండాలి. కోపం, అసూయ వంటి వాటికి దూరంగా ఉండాలి. గౌరవం. ఇంట్లో పెద్దవారిని, ముఖ్యంగా స్త్రీలను, అంటే అమ్మ, భార్య, అక్క, చెల్లెలు వారిని గౌరవించాలి. స్త్రీలను గౌరవించే చోట లక్ష్మీదేవి నివసిస్తుంది. దానధర్మాలు. పేదవారికి దానం. కష్టాల్లో ఉన్నవారికి, పేదవారికి శక్తి కొలది సహాయం చెయ్యాలి. దానం చేయడం వలన పుణ్యం పెరిగి ధనలాభం కలుగుతుంది. ఆహారదానం. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం ఉత్తమమైన దానం. ఉప్పు. డబ్బును ఆకర్షించే గుణం ఉప్పుకు ఉందని భావిస్తారు. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు కొంచెం ఉప్పు నీటిలో వేసి తుడవవచ్చు. కమలం అంటే తామర పువ్వు. లక్ష్మీదేవికి కమలమంటే అత్యంత ప్రీతి. పూజలో కమలం పువ్వును ఉపయోగించడం చాలా శుభప్రదం. ముఖ్య గమనిక: Laxmi Devi anugraham పొందాలంటే కేవలం పూజలు చేయడమే కాకుండా కష్టపడి పనిచేయడం, సమయాన్ని వృధా చేయకపోవడం మరియు ధనాన్ని సక్రమంగా వినియోగించడం కూడా చాలా ముఖ్యం.